ఈ రోజు మే 29, 2025 నాటి తెలుగు పంచాంగ వివరాలను ఇక్కడ చూడవచ్చు. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహుర్తం లాంటి ముఖ్యమైన విషయాలు ఈ పంచాంగంలో ఉన్నాయి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, తదియ రాత్రి ఉదయం 11:23 వరకు నక్షత్రం, ఆరుద్ర రాత్రి ఉదయం 10:41 వరకు తర్వాత పునర్వసు యోగం, శూల మధ్యాహ్నం తెల్లవారుజాము 3:48 వరకు కరణం, తైతుల మధ్యాహ్నం 12:36 వరకు గరజి రాత్రి ఉదయం 11:23 వరకు అమృతకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి 1:24 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 3:08 వరకు వర్జ్యం, ఉదయం ఉదయం 8:14 నుంచి ఉదయం ఉదయం 9:43 వరకు దుర్ముహుర్తం, ఉదయం 10:04 నుంచి ఉదయం ఉదయం 11:05 వరకు మధ్యాహ్నం తెల్లవారుజాము 3:14 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 4:06 వరకు రాహుకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి 2:10 నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము 3:27 వరకు యమగండం, తెల్లవారుజామున తెల్లవారుజాము పావు తక్కువ 6 నుంచి ఉదయం ఉదయం 7:22 వరకు. ఈ పంచాంగ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. శుభకార్యాలను అమృతకాలంలో చేయడం శుభప్రదం.